Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో కేదార్ కోసం తెచ్చిన చైన్ని సుధాకర్ తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి జేబులో నుంచి చైన్ తీసి పంతులు గారికి ఇస్తూ ఉంటే వైజయంతి అబ్బో ఏంటిదది అని అడుగుతుంది. అప్పుడు సుధాకర్ శాంతి పూజలో మేనమామ కోసం మనం బంగారం పెట్టే ఆనవాయితీ మనకున్నది కదా అని అంటాడు. అవును కదా, నేను మర్చిపోయాను అని వైజయంతి అంటుంది. అప్పుడు సుధాకర్ తీసుకొచ్చిన చైన్ని పంతులు గారికి ఇచ్చి దేవుని పాదాల దగ్గర పెట్టి ఇవ్వమని పంతులు గారితో చెప్తాడు. పంతులు గారు తీసుకొని దేవుని దగ్గర పెట్టి పూజ చేస్తాడు. కేదార్ ఇంకా యువరాజ్ పీటల మీద కూర్చొని ఉంటారు. కే కేదార్ సంతోషంగా ఉంటాడు. యువరాజ్ తన మనసులో నాన్న ఒక్క చైన్ మాత్రమే తెచ్చాడు, అది నా కోసమే, నాన్న మనసులో నీకు తేవాలనే ఆలోచన మాత్రం ఏమాత్రం లేదు అని కేదార్ యువరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. నేనే ఈ ఇంటి వారసుని, నువ్వు ఎప్పుడైనా ఎక్స్ట్రానేరా అని కేదార్ వైపు చూస్తూ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత సుధాకర్ ఆ చైన్ తీసుకొని వెనక నుంచి వచ్చి కేదార్ మెడలో చైన్ వేస్తాడు. అప్పుడు వైజయంతి సుధాకర్ని ఆ చైన్ తీసి కేదార్ మెడలో నుంచి తీసి యువరాజ్ మెడలో వెయ్యి అని అంటాడు. నేను వేయను అని సుధాకర్ కరాఖండిగా చెప్పేస్తాడు. అప్పుడు యువరాజ్ ఈ పూజలో ముఖ్యమైన వాడిని నేను అని అంటాడు. కౌశికి మన సాంప్రదాయం ప్రకారం ఇంటి పెద్దోడికే కదా వేసేది అని అంటుంది. అంటే కేదార్ నాకు అన్నా అంటున్నావా అక్క అని యువరాజ్ అడుగుతాడు. వెంటనే వైజయంతి బో ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని సుధాకర్ని అడుగుతుంది. సుధాకర్ ఏం మాట్లాడకుండా అలాగే నిల్చుంటూ నిల్చొని ఉంటాడు. ఇంతలో యువరాజ్కి కోపం వచ్చి పూజలో నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఎంత బ్రతిమిలాడినా వినడు. ఆ తర్వాత పంతులు గారు బాబు నూనెలో మీ మేనల్లుడి మొహం చూడండి అని అంటాడు. కౌశికి వాళ్ళ బాబుని ఎత్తుకొని నూనెలో కేదార్కు తన కొడుకు మొహాన్ని చూపిస్తుంది. తర్వాత అందరూ అది చూసి చాలా సంతోషపడతారు. పైనున్న యువరాజ్ మాత్రం కేదార్ కేదార్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు.